మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manamtv. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబ్లో తన ఇంటర్వ్యూస్ బాగా సెన్సేషనల్ అవుతున్నాయి. అసలు నిజంగా మీరు తమ్నేలో చూస్తే అర్థమైపోతుండొచ్చు. సో మాధురి గారు ఉన్నారు మనతో పాటు. నమస్కారం అక్క,
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
హ్యాపీగా ఉన్నా.
హ్యాపీగా ఉన్నారా? ఓకే. ఏంటక్క అసలు యూట్యూబ్లో ఎక్కడ చూడు మీరే కనిపిస్తున్నారు, అసలు వైరల్ అవుతున్నారు. మీరు చేస్తున్న సమ్ అంటే మ్యాజిక్ అనాలా?
మ్యాజిక్ మ్యాజిక్ అనాలో రియల్ అనాలో సో జనాలు తెలుసుకుంటున్నారు.
మాకైతే మ్యాజిక్ అన్నట్టుగా కనిపించట్లేదు అది.
అవును.
నిజంగానే ఒక దేవుడు వస్తే ఎలా చేస్తారో ఆ విధంగానే కనిపిస్తుంది. సో ఈ టాపిక్ అనేది మనం కొద్దిగా పక్కన పెట్టేస్తే, మనము అసలు మీరు ఫ్రేమ్ లోకి రావడము ఒక అఘోరీ టాపిక్ మీద ఫ్రేమ్ లోకి వచ్చారు. సో ఇప్పుడు అఘోరీ ట్రాన్స్ అనేది ఆల్మోస్ట్ 90-100% అందరికి తెలిసిపోతుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే మీరు ఒకప్పుడు మీరు చెప్తున్నందుకు చాలా నెగిటివ్ అయింది కొన్ని ఇంటర్వ్యూస్, అవునా కదా?
అవును.
సో ఇప్పుడు అందరికి తెలిసిపోతుంది. రీసెంట్ గా ఆవిడ పెట్రోల్ కూడా పోసుకొని అంటించుకోబోయారు. సో ఆ ఇన్సిడెంట్ ఏంటి?
సో ఏంటంటే అక్కడ దర్శనానికి వెళ్ళిందంట. మేము కూడా న్యూస్లో విన్నాం. శ్రీకాళహస్తిలో వెళ్ళినప్పుడు అమ్మ మీరు ఇలా రాకూడదు, కొంచెం దుస్తులు వేసుకొని రాండి అంటే, సో ఈమె నిజమైన శివభక్తురాలైతే, ఎందుకంటే అక్కడ నువ్వు కార్తీక మాసంలో అక్కడ శివుడు దర్శనం కోసం వెళ్ళావు, నువ్వు నిజంగా అఘోరాయి అయితే, నీకు నిజంగా శాంతి ఉంటే, నువ్వు నిజంగా మంచి మనిషి ఉంటే, వాళ్ళ చెప్పిన మాటలు నువ్వు పాటించి ఆ గుడ్డ కట్టుకొని వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేదాన్ని తప్పేముంది? అసలు ఆహా నన్ను రానివ్వరా, నేను ఎట్లా కనబడుతున్నాను, నేను ఫేక్ అఘోరానా, నేను ఒరిజినల్ అఘోరా అని ఏమనుకుంటున్నారు? కేదార్నాథ్ తెలుసా, హరిద్వార్ తెలుసా, ఇలానే హరిద్వార్ తెలుసా, ప్రతి ఒక్కరిని ఇలానే తెలుసా అంటుంది. అమ్మ లేదమ్మా ఇక్కడ కొన్ని నియమనాలు ఉన్నాయి, మాకు కొన్ని ఆచారాలు ఉన్నాయి అంటే, ఆహా లేదు మీరు పోనిస్తారా పోనీరా అంటే, ఇక్కడ ఏంటంటే దౌర్జన్యము. అంటే ఇక్కడ ఏంటంటే నాకు పంపించకపోతే ఒకటే టార్గెట్, నేను పెట్రోల్ వేసుకుని వస్తా, నేను పెట్రోల్ వేసుకుని వస్తా. సో ఈమెలో ఏంటంటే ఒకటే కాన్సెప్ట్, సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే ఈమె ఒక్కొక్కటే పట్టుకొని తిరుగుతుంది. సనాతన ధర్మం ఏంటంటే ఎవరైనా కానీ నా గుళ్ళో పోనీయకపోతే ఆ సనాతన ధర్మాన్ని పెట్రోల్ పోసుకుని బెదిరిస్తే పోనిస్తారు అని. సో ఇది చాలా పెద్ద తప్పు. నువ్వు పెట్రోల్ పోసుకున్నంత అవసరం నీకేముంది? ఇక్కడ ఫేక్ అని తెలిసిపోతున్నావు కదా.
అవును.
నేను ఒక్కదాన్నే కాదు కదండి, మీడియా ముందర వచ్చి మాట్లాడుతున్న చాలా మంది, కాశీ నుంచి కొంతమంది చాలా మంది నా నంబర్లు తీసుకొని ఏం మాట్లాడుతున్నావు బేట, నిజంగా శభాష్ అంటున్నారు నన్ను. ఇలాంటి అఘోరాల గురించి కొంతమంది మంచిగా చూస్తే, కొంతమంది చెడుగా చూస్తే, నువ్వు మాత్రము ఈ దొంగ బాబాలు వేషాలు వేసుకొని వచ్చి దొంగ మాయ మాటలు, దొంగ అఘోరాలు ఇవన్నీ మాటలు బయట పెడుతున్నావు, సూపర్ బేటా అని చెప్పడం జరిగింది. సో నాకు శ్రీకాళహస్తి ఈమె చేసింది నాకు నచ్చలేదు. సో ఈ శ్రీనివాస్ వ్యక్తి నిజంగా బాబు శ్రీనివాసు నువ్వు చాలా పెద్ద న్యూసెన్స్ చేస్తున్నావు అంటే మీది ఒకటే ధైర్యము. అక్కడ కూడా నిన్ను ఏ రకంగా ఆమె నిన్ను అసలు అఘోరి నేను అనలేను, అసలు ఏ రకంగా ఆమె అఘోరి. మీరు ఆ ఇంటర్వ్యూ చూస్తే ఆడవాళ్ళని ఏ చూస్తావా ఏ ఒక దౌర్జన్యానికి ఎట్లా వెళ్తారు మనము, అలా వెళ్తుంది.
అవును.
సో నీ అఘోరి లక్షణాలు ఎక్కడ కనపడుతున్నాయి? నువ్వు దొంగ బాబాని ఇక్కడ క్లియర్ కనపడుతుంది పోలీసులకి. దమ్ముంటే ఇలానే ఒక స్త్రీ అఘోరా దమ్ముంటే చూస్తావా, దమ్ముంటే చూస్తావా, ఇలా ఏంది అసలుకి, ఏంది నీ ఎంత ధైర్యము, ధైర్యం టచ్ చేసి చూడు, టచ్ చేసి చూడు అని అంటుంది. నువ్వు రేపు పొద్దున్న ఫేక్ గాడివి అని తెలిసిన పొద్దు ఆ రోజు నీకేం చేయాలో ప్రభుత్వాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి, చట్టం ఉంది, మేము కూడా ఉన్నాం.
ఓకే,
సో చాలా పెద్ద తప్పు.
అవును, రీసెంట్ గా తన కాల్ రికార్డింగ్ కూడా లీక్ అయింది ఒక యూట్యూబర్ యాంకర్ తోని.
సో ఒక నిమిషం, అది ఒకటే ఛానల్లో రిలీజ్ అయింది.
అవును,
పెంట పెట్టినంత మనమే మొత్తం, అది ఒకటే ఛానల్లో విడుదలైంది. నేనేం చేసిన ఆ వీడియో డౌన్లోడ్ చేసుకొని ఎంతమంది ఉన్నారు మొత్తం ఛానల్ పెట్టేయండి అన్న. ఎందుకంటే ఈమె భాగవతం తెలియాలి. ఎందుకంటే సో నేను అదే అంటున్నానమ్మా.
బూతులు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ అన్నాను, నేను ట్రాన్స్జెండర్ని నేను ఆడదానిలా కాకుండా ఒక ట్రాన్స్జెండర్గా నేను ఏంటని ఒక పద్ధతిగా మాట్లాడుతున్నా. సో ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళ మాదిరి అక్క అని అలా ఈమె ఏ విషయంలో అట్లా ఆ కాల్ రికార్డింగ్ లో ఆమె మళ్ళీ ఏం తాగిందో ఏం కాతో, మాత మీరు వీడియో డిలీట్ చేయనట్టే ఎరలాజ్ అది ఎలా ఉంటుందంటే వాయిస్ దాన్ని ఎరలాజ్ డిలీట్ చేయరని లే నా గురించి తెలవదు నీకు మాత, నేను మీకు మర్యాద ఇస్తాను, ఎవరు కావాలని నీకు మాత ఎందుకు అంటున్నావు, మాత అనకూడదా? ఇక్కడ మీకు ఒక పాయింట్ అర్థమైందా?
నిజం.
ఇన్ని తిడుతున్నా కానీ ఆ వ్యక్తి మాత అంటుంటే ఎవడికి రానికి మాత, నేను బజారు అని అనింది. ఆడవాళ్ళని కించపరిచినట్టే నువ్వు ఇన్ని పాయింట్స్ అన్ని వదిలేసి మీరు ఆ పెట్రోల్ పోసుకుని నిజమైన ఆగోరాన్ని మీరు చూపిస్తే మీడియా వాళ్ళది కూడా చాలా తప్పు కదమ్మా. నిజం చెప్తున్నాను, నిజాలు నిజాలు చూపించాలి కదా.
మరి పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయట్లేరు?
అదే మీ అసలైన అఘోర ఏమో అని ఏదో ఒక రోజు నిజంగా నేను ఒకటే కోరుతున్నా, నిజంగా నా శివయ్య ఉంటే నిజంగా ఈ 10 రోజుల్లో ఈమె బండారం నిజంగా బయట పెట్టాలి. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అసలైన అఘోర అంటే ఆమె ఫేక్ 10 రోజులు బండారం బయటపడుతుంది అన్న. ఆమె 10 రోజులు కొన్ని కొన్ని బయటపడ్డాయి, ఇంకా 10 రోజులు దేవుడి దయ వల్ల నిజంగా అరెస్ట్ ఆమె చేయాలని మనస్ఫూర్తి కోరుకు. ఎందుకు ఈమె ఇంత హైలైట్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. దేని గురించి ఇంత హైలైట్ చేస్తున్నారు?
ఎందుకంటే వ్యూస్ ఇదేనా మీకు? ఇలాంటివైనా మీకు కంటెంట్ కావాల్సింది, వేరే కంటెంట్ లేవా? చిన్న పిల్లలని రేప్ చేసి చంపేస్తున్నారు. చిన్న పిల్లలని రోజుకి ఒక అత్యాచారం జరుగుతుంది. ట్రాన్స్జెండర్ ఎక్కడ పోయినా కానీ భద్రత లేదు. గుళ్ళు ధ్వంసం చేస్తున్నారు. మనకి ఎన్ని సమస్యలు పెట్టుకొని ఎవడో దారిపోయి గొట్టంగాడు నేను అఘోరాన్ని నమ్మి వస్తే వాణ్ణి సపోర్ట్ చేస్తున్నారు. యుద్ధంలో వీరుడు చనిపోతే వాని గురించి చూపించట్లేదమ్మా ఒక 10 నిమిషాలు కూడా. అలాంటిది ఒక ఫేక్ గాడు నేను అఘోరా అంటే జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సనాతన ధర్మం, సనాతన ధర్మం దేనికి? సనాతన ధర్మం గురించి తెలుసా అసలుకి? చిన్న పిల్లలు రేప్ చేసేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, మా మీద అత్యాచారాలు చేస్తున్నారు, రేపటం జరుగుతుంది. ఒక ఆడది బయటికి తిరగాలంటే భయపడుతుంది. స్వాతంత్రం కోసం పోరాడుతుంది, మేము ఒంటరిగా తిరగాలని. ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇలా ఎందుకు హైలైట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. నిజంగా రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు నిజంగా చట్టాలే ఉంటే, పోలీసులు ఉంటే నిజంగా అరెస్ట్ చేసి, సో నేను ఏమంటున్నానంటే, సో ఆమె అఘోర అయితే ఎక్కడికైనా వెళ్ళిపోయి తపస్సు చేసుకోమను. ఆ బట్ట లేకోకుండా వస్తే చిన్న పిల్లలకి ఏం చెప్పాలి మేము? ఏందమ్మా ఆమె బట్ట లేకుండా తిరుగుతుందంటే ఆమె అఘోర అని చెప్పాలా? అఘోర వేషం వేసుకుని ఇదే అని చెప్పాలా? ఇన్ని జరుగుతున్నాయి తెలంగాణలో, ఇన్ని జరుగుతుంటే ఇవన్నీ పట్టించుకోకుండా అఘోర దుబ్బింది, అఘోర నవ్వింది, అఘోర ఏడ్చింది, పెట్రోల్, ఇదైనా మీకు న్యూస్ కావాలి. నిజంగా నేను ఒక ట్రాన్స్జెండర్ ఉండి చాలా బాధపడుతున్నా. సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా ఆమె? ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరాలు ఎలా ఉంటారో ఆమెకు తెలుసా? నియమనాలు ఎన్ని ఉంటాయో ఆమెకు తెలుసా? ఏదో ఒక వేషం వేసుకొని ఏదో ఒక రకంగా జనాలు నమ్మించాలని వచ్చింది. ఆమె డబ్బు తీసుకుంది నేను అనట్లేదు, ఆమె వేషధారులో ఉండి నా శివుని అవమానిస్తుంది, మహిళలు అమ్మ నెల నెల అవుతాను అని అలా చెప్పడం, ఒట్లేసుకోవడము, ఇంకా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ, జోగిని వ్యవస్థ కమ్యూనిటీ, ప్రతి ఒక్క కమ్యూనిటీ తీస్తుంది ఈమె.
అవును
ఎక్కడ మీకు మంచి పేరుంది?
అవును. ఇంకొకటి ట్రాన్స్జెండరు తను అని మనకి అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంటర్వ్యూస్లలో క్వశ్చన్ అడిగితే ట్రాన్స్ అప్పుడు మళ్ళీ నెలసరి వచ్చినప్పుడు ఎలా పెట్టుకునేది ఎలా ఏంటంటే బూడిద నేను శ్మశానంలో ఉంటాను, నేను అలా క్యారీ చేస్తాను అన్నది. నిజంగానే ట్రాన్స్జెండర్లకి పీరియడ్స్ వస్తాయా?
సో ఇక్కడ పీరియడ్స్ వస్తాయంటే ఇక్కడ నలుగురు ఐదు మంది అబ్బాయిలు ఉన్నారు. సో నేనే ట్రాన్స్జెండరు, నాకు పిల్లలు పుడతారంటే ఎవరో ఒకరు వచ్చి నన్ను పెళ్లి చేసుకోరా? జెండర్ ఏముంది, మనకు పిల్లలు కావాలి.
ఉమ్,
సో మళ్ళీ నేను పిల్లల కన్నా నాకు పిల్లలు పుట్టారన్నప్పుడు నువ్వు ఎలా చెప్తావు? నువ్వు నెల నెల మంత్లీ అయితే నువ్వు పిల్లల్ని కనొచ్చు కదా.
ఉమ్,
నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నా.
ఉమ్,
మళ్ళీ నువ్వు ఆడదానివి కాదు, ఆ భగవంతుడు ఒక అలాంటి ఒక మీకే సాధ్యం కానీ అది మాలాంటి వాళ్ళకి కాదు. దేవుడు ఏదైతే మాకు ఇచ్చాడో అది మేము మార్చుకున్నాము. అంటే దేవుడు మాకు రాత రాశాడు. సో ఒకప్పుడు అంటే ఆ దేవుడు ఇచ్చిన భగవంతుడు ఏదైతే పాట ఉందో ఆ పాట అలానే ఉన్నించుకొని ఒక ఏలో ఇలా రాజుల కాలంలో అలానే ఉండేవాళ్ళు. టెక్నాలజీ మారిపోయింది, ఆపరేషన్ చేస్తున్న ప్రతి దానికి వచ్చినాయి కాబట్టి సో డబ్బు ఇస్తే ఏదన్నా చేయొచ్చు కాబట్టి ఇప్పుడు ఫ్యాషన్గా మనం చేయించుకోవాలి అన్నట్టు చేయించుకుంటున్నారు తప్ప మళ్ళీ ఈమె చేసుకోలేదు ఆపరేషన్, ఈమె బ్రెస్ట్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకోలేదా? ప్రియా చౌదరి మేడం గారు ఒక ఛానల్లో, నమస్తే అమ్మ, నిజంగా మీకు ధన్యవాదాలు తల్లి, మీరు నిజాలు నిజాలు తెలుసుకొని మాట్లాడితే సో మాకు మంచిది, అందరికి మంచిది, మీకు మంచిది. ఎందుకంటే ఆమెకు సపోర్ట్ చేస్తూ ఆమె వైపు మాట్లాడుతూ అసలు తప్పు జరుగుతుంది ఆమె నుంచి, మళ్ళీ ఎందుకు సపోర్ట్ చేయాలో కొంతమంది మీడియా ముందరకు కూర్చొని హిజ్రాలు చప్పట్లు కొట్టుకునే వాళ్ళు ఎవరేదో మాట్లాడుతున్నారు, ఈమె మంచిది అఘోర, ఇలాంటి వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళెందుకు మీడియా ముందర వచ్చి కూర్చొని మాట్లాడాలా? సో వాళ్ళ పక్కన పెడితే ప్రియా చౌదరి మేడం గారు ఒక ఇంటర్వ్యూలో మాదిరి కూర్చొని ఏదో అని ఊగుతుంది అంటే ఒక యాంకర్ ప్రాంజన మాదిరి అంటే, మాదిరి నువ్వు ఏదైతే చేస్తున్నావో ముత్యాలమ్మ గుడి దగ్గర ధ్వంసం వాడిని లాక్కొనరా, ఈమె మహిళ, నేను మహిళను ప్రూవ్ చేస్తాను, నువ్వు ట్రాన్స్జెండర్ ప్రూవ్ చేయకపోయాను. సో నేను అది ఆ వీడియో ఇంటర్వ్యూ వేరే ఇంటర్వ్యూలో మీరు మహిళని ప్రూవ్ చేయండి, నేను గుండు కొట్టించుకొని ఆల్ కెమెరా ఛానల్ ముందర నేను మా కమ్యూనిటీ క్షమాపణ అడిగి నేను తప్పు చేశాను, నేను తప్పు చేశానని ఆ అఘోర కాలు కడిగి నేను నిల్చలక ఆమె కింద సేవ చేసుకుంటా. ఆడదైతే మీరు ప్రూవ్ చేస్తేనే, ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే చీరలు కట్టుకుంటారా మాలాగా అబ్బాయిలు? సవాల్ ఇస్తున్నాను ఒకటే, నేను ట్రాన్స్జెండర్ నిరూపిస్తే మీరు చీరలు కట్టుకొని వస్తారా చెప్పండి నిజంగా. ఎందుకంటే కొంతమంది అందరిని అనట్లేదు, కింద ఎంత రకంగా కామెంట్స్ పెడుతున్నారో తెలుసా వీళ్ళు, నిజంగా చాలా. సో నేను అన్నీ పట్టించుకోను, అందుకోసమే ప్రియా చౌదరి గారి మాటల్ని బాగా నాకు వినిపించాయి. సరేలే అని గెలుకుతా గెలుకుతా సో ఆమె ఫోటో ఒకటి దొరికింది అంటే ట్రాన్స్జెండర్గా. అప్పుడు ఆమె ఇంప్లాంట్ సర్జరీ చేసుకుని ఇంప్లాంట్ సర్జరీ చేయక ముందు రుద్రాక్షలు వేసుకుంది. సో వేసుకుంటే ఒక మనకి ఉంటే, ఇప్పుడు నేను దండ హెయిర్ ఉంది, ఇప్పుడు ఇట్లా షేప్ వస్తుంది మామూలుగా.
అవును
ఇప్పుడు మనకి ఇంప్లాంట్ సర్జరీ మనకి లేకుంటే హెయిర్ ఇట్లా ప్లెయిన్ గా వస్తుంది.
అవును.
అది నేను అది ఫోటో పెట్టి నేను పెట్టే వాళ్ళకి పెట్టా. నమస్తే అమ్మా గోవింద. మళ్ళీ ఎందుకు మాట్లాడాలి? మాదిరితో పెట్టుకుంటే మీరు ఏమైనా ఉండగలరా? నిజాలు నిజాలు పోరాడతాను, నిజాలు. ఇదేంటంటే తప్పు జరుగుతుంది, ఏంటంటే ఇది ఒక న్యూసెన్స్ అయిపోయింది. తెలంగాణలో తరిమి తరిమి కొట్టారు. సనాతన ధర్మం సనాతన ధర్మం పెట్రోల్ వేసుకుంటారు. మన నిన్న కూడా ఎవరు ఏంది మా అఘోరి గారు అంటే చావల్లా, నేను చావల్లా, ఏంది అసలుకి? సో ఈమెకు మతి స్థితి అన్నా బాగోకపోవడం ఉండాలి, లేకపోతే ఏదో ఒక ప్లాన్ అన్నా ఉండాలి. మరి.